సతి కాదది చురకత్తి. ప్రాణానికి ప్రాణంగా ప్రేమించే పతి కోసం మహాపతివ్రత సతి సావిత్రి సాక్షాత్తు యమలోకాధిపతి యమధర్మరాజుని ఎదిరించి యముడితో పోరాడి తన భర్త సత్యవంతుడి ప్రాణాలు కాపాడుకోవడానికి ప్రయత్నం చేసి తన సౌభాగ్యాన్ని, భర్త ప్రాణాలను దక్కించుకుంది. ఇలాంటి గొప్ప కథ మన పురాణాల్లో వినే ఉంటాం. భార్య అనే పదానికి సరైన అర్థాన్ని తీసుకొస్తూ అర్ధాంగిగా సత్యవంతుడికి ప్రేమానురాగాలను అందిస్తూ పేదరికంలో ఉన్నా కూడా అత్తమామలకు సేవ చేసుకుంటూ తన కుటుంబంతోనే నడిచింది సతీ సావిత్రి. ఇలాంటి మంచి గుణాలతో ఉన్న సాధ్వీమణులు భార్యగా రావాలని, వారి జీవితాల్లో వెలుగులు నింపాలని ఎంతో మంది మగవాళ్లు కలలు కంటూ ఉంటారు. ఇదిలా ఉంటే ప్రస్తుత సమాజంలో కుటుంబ వ్యవస్థని గౌరవిస్తూ ఒకసారి పెళ్ళైపోయిన తర్వాత మంచైనా చెడైనా ఎన్ని కష్టాలు వచ్చినా భార్యాభర్తలు కలిసిమెలిసి జీవించాలి. మధ్యలో ఎలాంటి చిన్న చిన్న పోట్లాటలు తగాదాలు వచ్చినా సర్దుమణుగుతూ ఒకరికొకరు గౌరవించుకుంటూ ఉండాలి. అది ధర్మం. ఈ నేపథ్యంలో ప్రస్తుత సమాజంలో రోజురోజుకి భార్యాభర్తల ప్రవర్తన విపరీత ధోరణులకు దారితీస్తోంది. ఒకరినొకరు గౌరవించుకోకపోగా భర్తపై కోపంతో భార్య, భార్యపై కోపంతో భర్త ఒకరినొకరు చంపుకునేదాకా వెళుతున్నారు. వినడానికి విచిత్రంగా ఉన్న ఇలాంటి ఘోరమైన చర్యలు సమాజాన్ని భ్రష్టు పట్టించే దుర్ఘటనలు ఈనాడు దంపతుల మధ్య జరుగుతున్నాయంటానికి ఉదాహరణగా ఈ మధ్య విస్తుపోయే విచిత్రకరమైన సంఘటన భార్యాభర్తల మధ్య చోటు చేసుకుంది. ఈ వార్తపై పూర్తి వివరాల్లోకి వెళ్తే ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో మోయిన్పురిలో ప్రదీప్ యాదవ్ అనే వ్యక్తి తన భార్య బేబీ యాదవ్ నిత్యం వేరే వ్యక్తితో ఫోన్లో మాట్లాడుతుందని భరించలేక కోపంతో ఫోన్ తీసుకున్నాడు. అలా తీసుకున్నందుకు తట్టుకోలేక భార్య తీవ్రంగా భర్తతో గొడవ పడింది. నువ్వు చేస్తుంది చాలా తప్పు పని, నీకు నాతో పెళ్ళైన విషయం మర్చిపోయావా, నీకు భర్త అంటే విలువ లేదా, అసలు కాపురం చేయాల్సిన ఉద్దేశం ఉందా లేదా అంటూ భార్య బేబీని నిలదీశాడు. అయినా ఆమెలో మార్పు రాకపోగా అతన్ని ద్వేషిస్తూ చాలా కక్ష పెంచుకుంది. ఎలాగైనా భర్తను చంపేయాలనే ఉద్దేశంతో అతను తినే ఆహారంలో ఒకరోజు మత్తుమంది ఇచ్చింది. అంతటితో ఆగక అతన్ని కరెంట్ షాక్ పెడుతూ చిత్రహింసలకి గురిచేసింది. ఎలాగోలా ప్రదీప్ సింగ్ భార్య బేబీ నుండి తప్పించుకుని ప్రాణాలతో బయటపడ్డాడు. ఎలాగైనా తన భార్యపై చర్యలు తీసుకోవాలంటూ కుటుంబ సభ్యులకి పోలీసులకి వివరించాడు. ఈ సంఘటన ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో కలకలం రేపింది. ఇలాంటి సంఘటనలు కేవలం ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోనే కాదు, తరచూ ఏదో ఒక చోట దేశమంతటా జరుగుతున్నాయి. నిజానికి ఈ సంఘటనల వల్ల దాంపత్య వ్యవస్థ పతనమైపోతుందని, ముఖ్యంగా ఒకప్పుడు భార్యపై భర్తలు దాష్టికాలకు పాల్పడితే మహిళా సంఘాల వారు వచ్చి తీవ్రంగా ఖండించేవారు. ఇప్పుడు వారంతా ఏమయ్యారు? ఒక మగవాడికి భార్య నుండి ఆపద రావడం విడ్డూరంగా ఉండటమే కాక భార్యతో కాపురం చేయాలంటే భయపడుతున్నారు. ఇంకొంతమంది మగవాళ్లు పెళ్లిళ్ళు చేసుకోవాలంటేనే భయపడుతున్నారు. ఒకవేళ పెళ్లి చేసుకుని బలవంతంగా కాపురం చేసినా ఏదో ఒక రోజు తమ భార్య చంపేస్తుందని అంటున్నారు. ఆడవారు ఎందుకు ఈ విధంగా తయారయ్యారు? వారికి అతి స్వేచ్ఛ ఇవ్వడం వల్ల లేక ఎవరు ఏం చేయలేరు అనే ధీమానా తెలియటం లేదు. మరోవైపు భర్త మాట వినకుండా, కనీస గౌరవం చూపకుండా ఏకంగా ఈ లోకం నుండే లేకుండా చేయాలని హత్యలకు పాల్పడటం ఘోరమైన క్షమించరాని చర్య అని, ఇలాంటి వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నారు వివాహ పరిరక్షణ చట్టం పెద్దలు, మానవ హక్కుల సంఘాల సభ్యులు.